మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు వాక్యము ద్వారా నడుచుకునే వారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన స్వరూపము, ఆయన పోలిక చొప్పున మానవుణ్ణి తయారు చేసిన రీతి చూస్తే భయంకరమైన రీతి, మనకి చెప్పుకోవడానికి నోరు రానివంటి రీతి. అటువంటి దేవుడిని మనము హేళన చేయుచున్నాం. ఈ భూమి మీద మనం నిలబెట్టుకుని ఈ భూమిని అంతా నువ్వు వేలుకో అని చెప్పి రాజ్యాంగం మనకి ఒక రాజ్యాంగము ఇచ్చినట్టుగా అంబేద్కర్ గారు ఎలాగ రాజ్యాంగాన్ని ఇచ్చారో అదే రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఈ భూమిని వేలుకునే రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఈ భూమి మీద పండుతున్న ప్రతి పండును మనము తింటున్నామంటే ఆ భూమిని మనకి ఇచ్చింది కదా. నేను డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాను, అది నాకు ఊరికనే రాలేదని అనుకుంటున్నావేమో. దేవుడు ఆయుష్.